Hi hello guys, welcome back to MS Telugu channel. మీరు మొట్టమొదటిగా నా వీడియో చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching my video. ఇవాళ వచ్చేసి మీకు ఒక మంచి బెస్ట్ ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చాను. ఏంటంటే ఆ విషయం, మనకు వచ్చేసి ప్రెగ్నెన్సీలో ఎలాంటి లక్షణాలు ఉంటే మనకు మన స్టమక్లో వచ్చేసి బేబీ Boy పుడుతున్నారా గర్ల్ పుడుతున్నారా అని ముందే తెలుసుకోవచ్చు అనమాట. అంటే బేబీ Boy అంటే ఎలాంటి సింటమ్స్ ఉంటాయో మీరు ముందే తెలుసుకోవచ్చు. దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్రెగ్నెన్సీలో వచ్చేసి మనకు ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇస్తాం కదండి. ఆ ఫుడ్ ప్రిఫరెన్స్లో వచ్చేసి మనకు ఒకవేళ స్వీట్ క్రేవింగ్స్ అంటే కొందరికి ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాడ నుంచి స్వీట్ తినాలని ఎక్కువ థాట్స్ వస్తాయి కదా, అలాంటి వాళ్ళు వచ్చేసి మీకు బేబీ గర్ల్ ఉన్నట్టు అర్థం అండి. ఒకవేళ మీకు స్వీట్ క్రేవింగ్స్ కాకుండా క్రేవింగ్స్ ఉన్నాయనుకోండి, అంటే కొంచెం స్పైసీగా తినాలనిపించింది అనుకో, మీ దాంట్లో బేబీ మీ కడుపులో వచ్చేసి బేబీ Boy పుడతాడని అర్థం అన్నమాట. ఈ క్రేవింగ్స్ని బట్టి కూడా మనం బేబీ జెండర్ అనేది ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అంటే కొందరికి క్రేవింగ్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట, దాన్ని బట్టి తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొందరు కొందరు చిన్న చిన్న విషయాలుగా అరిచేస్తూ ఉంటారు ప్రెగ్నెన్సీలో. ఎలా అంటే చిన్న చిన్న విషయాలు కూడా కోపం తెచ్చుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళు వచ్చేసి కూడా బేబీ Boy అన్నట్టు అర్థం. కొందరేమో స్మూత్గా ఉంటారు చూడండి, హ్యాండిల్ ఏమంటారు చిన్న విషయం కూడా స్ట్రెస్గా తీసుకోకుండా ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు బేబీ గర్ల్ ఉన్నట్టు అర్థం. అండ్ ఇంకో మన బేబీ యొక్క హార్ట్ బీట్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మనకి 140 ఎబో ఉందనుకోండి బేబీ గర్ల్ ఉన్నట్టు అర్థం, 140 బిలో ఉన్నట్టయితే బేబీ Boy ఉన్నట్టు అర్థం మన స్టమక్లో వచ్చేసి. అండ్ కొందరికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కదండి, ఆ వామిటింగ్ సెన్సేషన్ ఉంటే కూడా బేబీ Boy ఉన్నట్టనే అర్థం. కొందరికి వామిటింగ్స్ లేకుంటే బేబీ గర్ల్ ఉన్నట్టనే అర్థం అని అంటారు. కొందరు పెద్దవాళ్ళు కూడా అంటారండి, అంటే వామిటింగ్స్ అయ్యాయి అనుకోండి 3 మంత్స్ వరకు నీ కడుపులో బేబీ Boy ఉన్నట్టున్నారు అందుకే ఇలా అవుతుంది అని కూడా అంటారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైనల్లీ మనకి లెగ్స్ కాళ్ళలో ఉంటుంది కానీ కాళ్ళలో హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉందనుకోండి మన స్టమక్లో వచ్చేసి బేబీ Boy అన్నట్టు అర్థం. ఒకవేళ హెయిర్ గ్రోత్ ఇట్లా ఏం లేకుంటే స్కిన్ అనేది మంచిగా ఏమంటారు స్కిన్ అనేది పొడిబారకుండా మంచిగా ఫుల్ లుకింగ్గా అవుపించింది అనుకోండి మన స్టమక్లో బేబీ గర్ల్ ఉన్నట్టు అర్థం. ఒకవేళ హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉండి కొంచెం లేజీ లేజీగా అనిపిస్తుంది కానీ స్కిన్ పొడిబారినట్టు ఉండడం అలా ఉంటే బేబీ Boy ఉన్నట్టు అని అర్థం. ఈ చిన్న చిన్న సింటమ్స్ మీకు బేబీ గర్ల్ ఉన్నారా Boy ఉన్నారా తెలుసుకోవచ్చు. Thank you for watching my video అండి. Thank you.